హనుమాన్ దీక్ష సమాజంలో శాంతి సమైక్యతను నెలకొల్పుతుందని హనుమాన్ దీక్ష మాల రూపకర్త శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి పేర్కొన్నారు. దేశంలో ఏడాదికి రెండుసార్లు జరుపుకునే వేడుక హనుమాన్ జయంతి అని నలభై ఏళ్ల క్రితం తాను హనుమాన్ దీక్షా పీఠాన్ని స్వీకరించినట్లు చెప్పారు. హనుమాన్ జయంతి విశిష్టత, మాల దీక్ష ప్రాముఖ్యతలపై శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామితో మా ప్రతినిధి క్రాంతి ముఖాముఖి.
హనుమాన్ మాల దీక్ష రూపకర్త, అఖిల భారత హనుమాన్ దీక్ష పీఠం పీఠాధిపతి శ్రీ శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ ఉన్నారు. వారిని అడిగి అసలు హనుమాన్ జయంతి ప్రత్యేకత ఏంటి, హనుమాన్ మాల వేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ హనుమాన్ మాల రూపొందించడం గల వెనుక ఉన్న కారణాలు ఏంటని వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, ప్రధానంగా మనకి హనుమాన్ జయంతి అనేది సంవత్సరానికి రెండు సార్లు వస్తుంది. ఈ రెండు ఏంటి?
జై హనుమాన్, జై జై హనుమాన్. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖ మాసంలో స్వామి హనుమ పూర్వభాద్ర అనే నక్షత్రంలో తిథి దశమి అనే తిథిలో జన్మించారు అని మనకి శాస్త్రాలు వేదాలు చెప్తున్నాయి. దాని ప్రమాణంగా దక్షిణ భారతదేశంతో కూడా ఈ యొక్క హనుమత్ జయంతి చేయడం ఒక సంప్రదాయంగా శాస్త్రీయంగా జరుగుతుంది. చైత్రమాసం వచ్చేటువంటి హనుమత్ జయంతి అంటే ఉత్తరాది హనుమత్ జయంతికి దక్షిణాది హనుమత్ జయంతికి ఒక నలభై రోజులు అంటే అధిక మాసం వచ్చినప్పుడు మనకి అమావాస్య తర్వాత నెల మారుతుంది. ఉత్తర భారతదేశంలో పౌర్ణమి తర్వాత మాసం మారుతుందన్నమాట. ఆ టైంలో వారు ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి అధిక మాసం సమయంలో మనకి చిన్న జయంతి అంటారు చైత్రమాసంలో, పెద్ద జయంతికి నలభై రోజులు తేడా. అది భార ఉత్తర భారతదేశానికి చిన్న జయంతి చైత్రమాసం హనుమత్ జయంతి అనే ఒక సంప్రదాయం వస్తుంది. రెండు హనుమత్ జయంతులు చేయడం అనేటువంటిది ప్రజల విశ్వాసం.
ఈ హనుమాన్ మాల రూపొంది దీక్షమాల రూపొందించాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు? ఎన్ని సంవత్సరాల క్రితం ఇది ప్రారంభించారు?
వంద సంవత్సరాల పూర్వం విజయవాడలో పవిత్ర కృష్ణానది ఇంద్రకీలాద్రి ఉత్తర భాగంలో సద్గురు సైదప్పల స్వామి మహారాజ్ వారు పీఠాన్ని స్థాపించారు. ఆంజనేయ స్వామిని ఆరాధన చేసి ఉపాసించి వారిని దర్శించి వారి యొక్క ఆజ్ఞ ద్వారా ఆనాడు ప్రజల్లో అనాచారాలు, మూఢనమ్మకాలు, అంటరానితనాలు ఉన్నాయి. ఎవరిని దేవాలయంలోకి రానిచ్చే పరిస్థితి లేదు, ఎవరికి దీక్ష మంత్రాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి రోజుల్లో సద్గురు సైదప్పల స్వామి మహారాజ్ దేశంలో ఉండేటువంటి సామాన్య ప్రజలకి హనుమంతుడి యొక్క ఆశీర్వాదం, హనుమంతుడి యొక్క దీక్ష మంత్రం ఇవ్వాలని వారు మాకు నలభై సంవత్సరాల పూర్వం ఈ యొక్క దీక్ష పీఠాన్ని, ఈ దండాన్ని ఇచ్చారు. మరి ఆ శుభ సందర్భంగా వారి ఆశీర్వాదంతో ఈ దీక్ష వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యానికి ముఖ్య కారణం. ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం ద్వారా తన చే మానవుడు చేసేటువంటి కార్యాలు కార్యసిద్ధి అవుతుంది, జయప్రదం అవుతుంది. తను తన కుటుంబం ఎంతో అభివృద్ధి చెందుతాడనేటువంటిది ప్రధాన అంశం. కాబట్టి ఈ దీక్ష ప్రారంభం వలన ఇవన్నీ జరుగుతున్నాయి, ప్రజలకి మంచి జరుగుతుందనే కార్యక్రమం.
ఈ హనుమాన్ మాల నియమ నిబంధనలు ఎలా ఉంటాయి స్వామి?
హనుమంతుడి యొక్క దీక్ష అంటే బ్రహ్మచర్య వ్రతం. ప్రధానంగా ఎవరైతే బ్రహ్మచర్య యొక్క వ్రతంలో మౌన దీక్షగా మౌన వ్రతంలో జప, అనుష్ఠాన, పారాయణ, సంకీర్తన, ధ్యానం అనేటువంటిది ఏదవుతుందో ఇవన్నీ తద్వారా ప్రజల్లో శాంతియుత మార్గం ఏర్పడుతుంది, సమైక్యత జరుగుతుంది, సమాన భావం జరుగుతుంది. అందరూ ఒకటే, మనం అందరం కూడా భగవంతుడు యొక్క సంతతి అనే భావన కలుగుతుంది. కానీ ఈ ఉద్దేశంతో ఈ దీక్ష యొక్క కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఇది శ్రీ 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 దుర్గా దుర్గాప్రసాద్ స్వామి చెప్తున్న విషయాలు. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ETV న్యూస్.